మీ అందరికీ తెలుసు, వైసీపీలో ఒక జబర్దస్త్ కమెడియన్ ఉన్నాడు. ఆ కమెడియను అప్పుడప్పుడు వస్తాడు, రాజకీయాల్లో మాట్లాడతాడు, వెళ్ళిపోతాడు, అది పెద్ద కామెడీ చేస్తాడు. కానీ అతను ఏమనుకుంటాడంటే, నేను మాట్లాడినవన్నీ నగ్న సత్యాలు కావాలా, నన్ను చూసి జనాలు అదే పనిగా నన్ను చూసి నాకు <clears throat> support చేస్తున్నాడు కావాలా అనుకుంటాడు. ఎందుకంటే కనీసం ఒక సబ్జెక్ట్ మీద మనం మాట్లాడితే దానికి అవగాహన లేనటువంటి పిల్లపిత్రేగాళ్ళు, కనీసం దాని మీద ఊహాగానాలు లేనటువంటి వాళ్ళు కూడా దాని గురించి మాట్లాడతారు. అందులో ఏంది ముఖ్యమైన విషయం అంటే, నిన్న కర్నూలులో ఒక దుస్సంఘటన జరిగింది. నిజంగా చాలా బాధాకరమైన విషయం. చనిపోయినటువంటి 19 మంది ఎటువంటి ఆ సంఘటనకి సంబంధం లేనటువంటి అభాగ్యులు నిర్దాక్షిణంగా శిక్షకు గురయ్యారు. ఒక కుటుంబం, చిన్న ఒక కుటుంబం ఫ్యామిలీతో సహా చనిపోయారు. నిజంగా చాలా బాధేస్తుంది. అసలు ఆ పాపను చూసిన, ఆ ఇద్దరు పిల్లల్ని చూసినప్పుడే, అరే పాపం భగవంతుడు వాళ్ళకి ఇంతవరకే ఆయుష్ ఇచ్చావా అనేటువంటి బాధ భావన అందరికీ కలిగింది. ఒక వ్యక్తి నిర్లక్ష్యం కావచ్చు, ఒక బైకర్ యొక్క అత్యుత్సాహం. ఈరోజు నేను చాలామందిని చూస్తున్నా హైవే రోడ్ల మీద, మీ పిల్లలు ఎక్కడ తిరుగుతున్నారు, ఎక్కడ ఏ స్థాయిలో వాళ్ళు ప్రవర్తిస్తున్నారు, ఈ స్థాయి దాటిపోతున్నారా, మీ చేయి దాటిపోయే పరిస్థితి పిల్లలు వస్తున్నారా అనేటువంటి ఆలోచన తల్లిదండ్రులు చాలామంది చూడట్లే. నాకు నిన్న మా రోడ్డు దగ్గరే ముగ్గురు కుర్రాళ్ళు ఒకే బైక్ ఫుల్లుగా దాగున్నారు. కనీసం వాళ్ళకు ఒంటి మీద సోయగోడు లేదు. అట్లాంటి వాళ్ళు బైక్ నడుపుతున్నారు. నా దగ్గరకు వచ్చి, అన్న ఇప్పుడు మందు ఎక్కడ దొరికిద్దన్నా అని అడిగారు. పోలీసులు ఫస్ట్ దృష్టి పెట్టాల్సింది వీళ్ళని తీసుకెళ్ళి స్టేషన్లో కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి వీళ్ళకి కాదు కౌన్సిలింగ్ ఇవ్వాల్సింది, వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించాలి, వాళ్ళ తల్లిదండ్రులకి కౌన్సిలింగ్ ఇవ్వాలి, వాళ్ళ తల్లిదండ్రులు అవసరమైతే 2 రోజులు జైల్లో పెట్టాలి. అప్పుడు వీళ్ళ మీద అబ్జర్వేషన్ అనేది పెడతారు. 18-20 సంవత్సరాల లోపు పిల్లలండి వాళ్ళు, ముక్కు పచ్చలాని పిల్లలు. వాళ్ళు ఏ బస్ కింద పడినా కనీసం ఒక 200 మీటర్స్ అండి వాళ్ళు బైక్ పోతుంటే వాడు బైక్ని 3 సార్లు కంట్రోల్ చేయలేకపోయాడు. మళ్ళీ చాలామంది అంటారు ప్రభుత్వం మద్యం అమ్ముతుంది కదా, మళ్ళీ ప్రభుత్వాలు తీసి పక్కన పెట్టేసేయండి. 11 దాటిన తర్వాత వాడు బ్లాక్లో మందు ఎక్కడ దొరుకుతుందని తిరుగుతున్న స్థాయికి మన పిల్లాడు ఎదిగాడు అని అంటే ఖచ్చితంగా వాడు మన పిల్లాడు మన చేయి దాటిపోతున్నాడు.
అలాంటి పిల్లల్ని ఇంట్లో కొట్టో మందలించో అవసరమైతే పనిష్మెంట్ చేసో తల్లిదండ్రులు వాళ్ళని దారి తెచ్చుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. సో ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే నా వీడియో ద్వారా కొంతమందికైనా తల్లిదండ్రులు రియలైజ్ అయితే ఇటువంటి దుస్థితి రాదు. వాస్తవానికి నిన్న కారణం కూడా ఆ బైకర్ హెవీ డ్రింక్ చేసి ఆ బైక్ యాక్సిడెంట్ అయ్యి ఆ బైక్ నీడ్చుకుపోయి కారణం అదే. మామూలుగా అయితే అది కూడా జరిగేది కాదు, ప్రశాంతంగా వాళ్ళ గమ్యానికి వాళ్ళు వెళ్ళిపోయేవారు. చాలామంది మన వీడియో చూస్తున్నటువంటి వ్యూవర్స్ వాళ్ళు కూడా దయచేసి మీ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోండి. మన పిల్లల్ని ఎదిగే వయసులో వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. సో చాలామంది కుర్రాళ్ళకు చెప్తున్నా, ఇప్పుడు నేను వచ్చి మందు తాగొద్దు ఇది ఇది అని చెప్తే అది మీకు ఏదో నేనేదో వేదవాక్యాలు చెప్పినట్టుగా ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ తాగండి, కానీ లిమిట్గా తాగండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి. 100 years బతకటం కోసం మీరు ట్రై చేయండి. అంతేగాని ఏదో హీరోయిజం చూపిద్దామని బైక్ స్టంట్స్ చేయటం అలాంటివి చేయొద్దు. మీ జీవితాలను రిస్క్ పెట్టుకోవద్దు. నెక్స్ట్ మన జీవితాల్లో రిస్క్ పెట్టుకోవటం అనేది మన చేతిలో ఉన్నటువంటిది. కానీ మనకు తెలియకుండా ఈరోజు చూడండి 19 మంది కుటుంబ సభ్యులు పోయారంటే ఎంత బాధగా ఉంటుందో. సో అలాంటి వాటికి మనం బాధ్యత కాకూడదు అని మా సబ్స్క్రైబర్లందరికీ కూడా నేను విన్నవిస్తూ, ఏది ఏమైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ మా సబ్స్క్రైబర్లకి అందరికీ కూడా ఇది ఒక నా సున్నితమైనటువంటి రిక్వెస్ట్ అంతే. దీన్ని మీరు ఏంటి ఇతను చెప్తున్నాడని కాకుండా ఒక సున్నితంగా తీసుకుంటారు, ఒక ఆప్తమిత్రులా తీసుకుంటారు అనుకుంటున్నా. సో ఇంకా వీడియోలోకి వెళ్దాం. మా కమీడియన్ జబర్దస్త్, వైసీపీ కమీడియన్ జబర్దస్త్ మార్గాని భరత్ బాబు కామెడీ చేస్తున్నాడు చూడండి.
ఈ తెలుగుదేశం ప్రభుత్వము ఏదైతే ఆ వోల్వో బస్ ఫైర్ యాక్సిడెంట్ జరిగిందో సంవత్సరంన్నర కాలం నుంచి ఫిట్నెస్ సర్టిఫికేట్ లేదంట. మరి ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకపోతే అధికారులు గాని ప్రభుత్వం గాని నిద్రపోతా ఉందా అని అడుగుతా ఉన్నా. ప్రమాదాలకి కారకులు ఎవరు అని అడుగుతా ఉన్నా. ఈ ప్రభుత్వం కాదా?
ఇప్పుడు దీంట్లో ఈ బస్సు రిజిస్ట్రేషన్ వచ్చేసి ఒరిస్సాలో జరిగింది. ఈ బస్సు రిజిస్ట్రేషన్ ఫిట్నెస్ కానీ అలాగే లైసెన్స్ ఇన్సూరెన్స్ కానీ మొత్తం ఒరిస్సా రాష్ట్రంలో వాళ్ళు చేయబడింది. వాళ్ళకి 2027 వరకు ఫిట్మెంట్ ఉంది, 2026 వరకు ఇన్సూరెన్స్ ఉంది. అట్లాగే ఆయన ఏదో చెప్తున్నాడో అన్ని కాగితాలు వీళ్ళకి ప్రొవైడ్ చేశారు, అన్నీ ఉన్నాయి. అసలు నేను ఒక చిన్న ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ బస్ నడుస్తుంది తెలంగాణ టు కర్ణాటక, మధ్యలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ అనేది ఇంటర్నల్ లింక్గా యాడ్ అవుతుంది. అంటే ఈ బస్కి పూర్తి అథారిటీ అటు కర్ణాటక స్టేట్ ప్రభుత్వం, అటు పక్క ఓ తెలంగాణ రాష్ట్రం మాత్రమే.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎక్కడ సంబంధం లేదు. కేవలం వాళ్ళకున్నటువంటి దాంట్లో ఎక్కడో చోట ఆపితే ఒక కర్నూలులోనూ ఒక ఏరియాలో ఇక పికప్ పాయింట్స్ మీద పిక్ చేసుకుంటూ వాళ్ళని హైవే మీద వదిలేసి వెళ్ళిపోతారు. కానీ మెయిన్ అథారిటీ రెండు స్టేట్స్కి ఉంది. దీనికి సంబంధించినటువంటి స్టేట్కి సంబంధించినటువంటి డబ్బులు కూడా, మెజారిటీ డబ్బులు కూడా 80% తెలంగాణకి అలాగే బెంగళూరుకి వచ్చే పరిస్థితి ఉంది. అంటే ఈ హాఫ్ నాలెడ్జి వాళ్ళకు మైండ్ లేదు, అసలు ఏం మాట్లాడారో తెలియదు. ఏదో వాళ్ళ సాక్షిలో ఒక పేపర్ రాశారు, ఆ పేపర్ తీసుకెళ్ళి మనం మాట్లాడాలి. అంటే తెలంగాణ కర్ణాటక స్టేట్స్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ నేను చెప్పింది కూడా తప్పు లేదు, పొల్యూషన్ సర్టిఫికేట్ లేదు, లేకపోతే ఇది ఒక బస్ మీద ఇంకో బస్ మీద మార్ఫింగ్ చేశారు, ఏదో సొల్లు మాటలు చెప్తే ఇది చూసుకోవాల్సిన బాధ్యత ఆ స్టేట్ బాధ్యత, అక్కడ స్టేట్ బాధ్యత. మరి అక్కడిదక్కడదో తీసుకొచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిద్రపోతుందా, ఆంధ్రప్రదేశ్ అధికారులు నిద్రపోతున్నారా అని చెప్పేసి మాట్లాడుతున్నావు. అరే అని మాల తీసేసాడుగా. అయ్యా బాబు నాయనా కొంచెం మేల్కో, బుర్రబెట్టి మాట్లాడు. అందుకే నువ్వు ఆ జబర్దస్త్ కమీడియన్ గాడి కంటే ఎక్కువ ఎక్కువ చేయాలని చూస్తున్నావు ఈ మధ్య. అసలు నీకు రీల్స్కి ఎక్కువ, హీరోకి తక్కువ, నువ్వు ఇచ్చే పోజులు మాత్రం మామూలుగా ఉండవు. ఇక్కడ కర్నూలులో పరిస్థితి జరిగింది కాబట్టి కర్నూలు అక్కడ అప్రమత్తమయ్యారు. వాళ్ళకి మెరుగైనటువంటి బెటర్ ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్లో జాయిన్ చేశారు. అలాగే అధికారులు వెళ్ళి పరామర్శించారు. అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రమేయం ఏం లేదు నాన్న, కేవలం ఒక మానవతా దృక్పథంతో అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి ఆ కుటుంబ సభ్యుల్ని ఓదార్చి అట్లాగే వాళ్ళకి ఏదైనా తక్షణమైనటువంటి వైద్య సహాయం కోసం కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సిగ్గుండాలి మనం మాట్లాడుతున్నాం, బుద్ధుండాలి మనం ఏం మాట్లాడుతున్నామో. బుర్ర ఒంటి మీదకి నువ్వు అసలు 5 ఏళ్ళు నేను ఎంపీగా గెలిపించిన బొగడాగాళ్ళు ఎవరు నాకు అర్థం కావట్లే. ఏ యాంగిల్లో చూసినా అసలు నీకు ఎంపీకి హీరో మెటీరియల్ ఎట్టా లేదు, కనీసం ప్రజాప్రతినిధి మెటీరియల్ లేదు. నువ్వు అసలు ఎట్లా స్వామి, ఏ రకంగా నిన్ను రాజకీయాలలో తీసుకొచ్చారు? డబ్బు ఉందని చెప్పేసి ఏదో ఆ గాలి పార్టీలో గెలిచి గాలి మాటలు మాట్లాడుతున్నావు నువ్వు. మీ ప్రభుత్వ హయాంలో ఏదైతే పాపికొండలు యాత్రకు వెళ్తున్న కచ్చులూరు పడవ మునిగిపోతే నువ్వు ఎంపీగా ఉన్నటువంటి సెగ్మెంట్లోనే జరిగింది. ఎప్పుడు వెళ్ళావు నాన్న నువ్వు ఊపుకుంటా పోయి పార్లమెంట్ కాడిపోయి ఇన్స్టాగ్రామ్స్లో రీల్ పెట్టుకుంటా, నా రీల్స్కి ఇన్ని వ్యూస్ వచ్చాయి, నా టిక్ టాక్కి ఇన్ని రీల్స్ వచ్చాయి, ఈ అమ్మాయి టిక్ టాక్ బాగా చేస్తుంది, ఈ అమ్మాయి ఇన్స్టాగ్రామ్స్ రీల్స్ బాగా చేస్తుంది అని చెప్పి చెప్పుకున్నావు. నువ్వు వెళ్ళావు అసలు ఒకసారి నా కచ్చులూరు పడవ బాధితులను పరామర్శించావా? కనీసం బోటు పైకి తీయటానికి మీ అప్పటి ముఖ్యమంత్రికి షిక్కటి సీఎం గారికి చాలా రోజులు టైం పట్టింది, చక్కగా చాలా రోజులు టైం పట్టింది. సిగ్గుండాలి. ఎల్జీ పాలిమర్స్ సంఘటన జరిగితే మీరు సంఘటన జరిగిన దాదాపుగా 3 గంటలు లేటుగా అంబులెన్స్ బయలుదేరారు. మృతుల సంఖ్య పెరగటానికి కారణం మీరు కాదా? బాధితులు లబోదిబోమంటూ రోడ్ల మీద పరుగులెత్తి అంబులెన్స్ రాక ఆటోలో వెళ్ళిపోయి హాస్పిటల్కి జాయిన్ అయ్యి పోలేదా? సిగ్గుండాలి మీరు మాట్లాడుతున్నారు. మీకు సంబంధం ఉన్నటువంటి ఏ అంశంలో మీరు సరిగ్గా రెస్పాన్స్ అవ్వలేదు. జగ్గయ్యపేటలో నా అతిసార వ్యాధి ప్రబలినప్పుడు మీరు ఎంతమంది చచ్చిపోయారు? నాటు సారాకి ఎంతమంది చచ్చిపోయారు? అట్లాగే ఏలూరులో అతిసార వ్యాధి ప్రబలినప్పుడు ఎంత ఏం ఏం తీసారే మీరు పోయి? సిగ్గుందా మీరు మాట్లాడటానికి? కనీసం బుద్ధి జ్ఞానం లేదు. ఎక్కడో కర్ణాటక మహారాష్ట్ర లేకపోతే ఇంకా ఏ ఏ రాష్ట్రాలు జరిగినన్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్కి లింక్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం రియాక్ట్ అవ్వాలి, అట్లాగే కర్ణాటక ప్రభుత్వం దాని మీద రియాక్ట్ అవ్వాలి. అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాలు మాట్లాడాలి. అక్కడ బాధితులు ఎవరు చనిపోయారు, వాళ్ళకి ఏంటి, ఏం న్యాయం చేస్తారు అనేది వాళ్ళు చెప్పాలి. నిన్న ఒకడు మాట్లాడుతున్న వైసీపీ కార్యకర్త కోటి రూపాయలు ఇచ్చాడు, పీకి ఇచ్చాడు కోటి రూపాయలు జగన్మోహన్ రెడ్డి. ఎల్జీ పాలిమర్స్ దగ్గర కోటాను కోట్ల రూపాయలు బ్లాక్ డీల్ చేసుకొని ప్రభుత్వం డబ్బులు కాంపన్సేషన్, వాళ్ళకి ఇవ్వాల్సిన కాంపన్సేషన్ ప్రభుత్వం ఇచ్చి పడేసింది. ప్రభుత్వం ఇవ్వాల్సింది ఫ్యాక్టరీ సంబంధిత బాధితులు ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళ చేత ఇప్పించాడు. ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు అసలు. ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారు, ప్రజలు మర్చిపోయిన వాళ్ళే ఇంకేం గుర్తులేదులే అంటారు. ఈడి కమీడియన్ కంటే కమీడియన్ లక్షణాలు ఉన్నాయి ఎక్కువ. వీడు మాట్లాడుతుంటే కామెడీ క్రియేట్ అవుతుంటుంది. అసలు ఏం తెలియదు వీడికి. ఈక తీసుకొచ్చి, కోడి ఈక తీసుకొచ్చి చేతిలో పెడితే ఆకేదో ఏక ఎక్కడుందో దాని మొదలు ఎక్కడుందో తెలియదు. ఈయన కూడా వచ్చి పెద్దాక ప్రెస్ మీటింగ్, ఇంతకంటే పెద్ద పోటుగా లేడు, ఇంతకంటే పెద్ద సబ్జెక్ట్ ఉన్నోడు లేడు. వాళ్ళకి అర్థమైందిలే ఏ సబ్జెక్ట్కి ఎవరిని పెడితే ఏమవుతుందో అర్థమైంది. ఇట్లాంటి కమీడియన్ బఫూన్ సబ్జెక్టులకి ఈయన సెలెక్ట్ చేస్తారు. మిగతా వాటికన్నీ ఆ సతీష్ రెడ్డి లాంటి వాళ్ళు వాళ్ళు వచ్చి మాట్లాడతారు. కానీ ఇట్లాంటి కామెడీ వాటికి మాత్రం అంటే వాళ్ళకి అర్థమైపోయింది, ఒక కమెడియన్ గాడు కావాలి, ఏ కమెడియన్ ఎవడు దొరుకుతాడే అంటే అప్పుడు కానుస్తాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖం మీద రాసి ఉండద్ది, ఇక్కడ ఎర్రి పుష్పం నేను ఎర్రి పుష్పాన్ని అని స్టాంప్ వేసి రాసి ఉంటుంది అనమాట. అందుకని మనోడిని బాగా సెలెక్ట్ చేసుకుంటారు. ఫస్ట్ మార్గాని భరత్ తెలుసుకో, ఆ బస్సు ఎక్కడిది, ఆ బస్సు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం జరుగుతుంది, మార్గం మధ్యలో జరిగితే మార్గం మధ్యలో ఉన్నటువంటి ప్రభుత్వాలు బాధ్యత వహించవు. బాధితులకు మానవతా దృక్పథంతో ఆదుకుంది, అర్థమైందా? బాధితులకు మానవతా దృక్పథంతో అక్కడికి వెళ్ళి పరామర్శించారు. అందులో చనిపోయినటువంటి కుటుంబాలలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉన్న కుటుంబాలకు నష్టపరిహారాన్ని ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కేవలం 6 గంటల్లో వాళ్ళకి ఇన్సూరెన్స్ను క్లెయిమ్ చేయడంలో నారా లోకేష్ గారు చొరవ చూపించారు. అది కనీసం మీరు వెళ్ళారు, పరామర్శించాడు. ఎవడో బాధిత కుటుంబం ఎవడైతే ఈ 19 మందిని పొట్టను పెట్టుకున్నారో వాళ్ళ కుటుంబాన్ని పోయి పరామర్శించి వచ్చారు. సిగ్గుండాలి. ఫోన్లో మాట్లాడంటారు జగన్మోహన్ రెడ్డి, నేను రేపు ఓదార్పు యాత్ర చేస్తాను, వస్తాను మీ ఊరని చెప్పుకుంటాడు. ఏం మనుషులు రాయా స్వామి మీరు? పై నుంచి కింద దాకా మొత్తం ప్రతి వాడు కూడా సైకో లక్షణాలు ఉన్నాయి, కానీ అసలు మనిషి లక్షణాలు లేవు మీ దగ్గర. సైకో అంటే నేను గుర్తు చేయాలంతట్టు ఉన్నారు. హే అమ్మాయి మాట్లాడతాడో ఏం అర్థం కాదు. ఇప్పటికన్నా పోయి చదువుకో భరత్, లేకపోతే ఇంకా బఫును గడిపోతావు. ఇప్పటికన్నా కనీసం ఆ వీడియో తీసేయి, ఎందుకు అందులోంచి తీసేయి. చూస్తే ఎవరన్నా పిలిచి మరి ఇట్లాంటి మార్గాన్ని భర్త గారు అని చెప్పి పిలిచి మరి మొహం మీద వస్తారు. మనకు అలవాటేగా, మామూలుగా ఊసినా తుడుచుకుంటాము, పిలిచి మొహం మీద చూసినా తుడుచుకుంటాము. ఎందుకంటే పిలిచి పైన వేయించుకోవటం మనం వేయించుకోవటం మనకు బాగా అలవాటు కదా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే పూలు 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 వేయించుకోవటం బాగా అలవాటు కదా, అడిగి మరిగి వేయించుకోవటం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు సబ్జెక్ట్ తెలుసుకో. నీకు ఎట్లాగో లేదు నాలెడ్జి, హాఫ్ నాలెడ్జితో రామాక, హాఫ్ నాలెడ్జి మాటలు మాట్లాడమాక, సోషల్ మీడియాలో ట్రోల్ అయిపోతావు.